హాయ్ అండి, మేము నిన్నైతే విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం అండి ainavalli ట్వంటీ థర్డ్ జనవరిని వెళ్ళామన్నమాట. ఈ గుడి ఎవరికైనా తెలియకపోవచ్చు, కాకపోతే ఇక్కడ కోనసీమలో బాగా ఫేమస్ అండి ainavalli వినాయకుడు అంటే. మనకి హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వస్తారంట దర్శనం చేసుకోవడానికి. అన్ని విఘ్నాలు తొలగించేవాడే కదండి మన వినాయకుడు. అందుకు దర్శనం చేసుకుంటే చాలామంది జాబ్స్, పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు, జాబ్స్ ఎక్కువ వస్తాయంటే ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకుంటే. అలాగే నేను vasantha panchami అవ్వడం వల్ల ఇక్కడ లక్ష పెన్నలతో abhishekam కూడా చేశారండి. మనకి పెన్నలు ఇవి కూడా మనకి ఆన్లైన్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాగే సండే అయితే పంచి పెడతారంట ఇక్కడే, ఎవరికైనా కావాలంటే సండే వెళ్ళొచ్చండి. ఇంకా మేము ఒకటిన్నర గంట ఇలా లైన్లో నుంచున్న తర్వాత మాకు దర్శనం అయితే అయ్యిందండి. దర్శనం అయ్యాక చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇక్కడ వేద మంత్రాలతో పూజలు చేస్తున్నారనమాట. ఫస్ట్ ఈ abhishekam అయిన తర్వాత అప్పుడు మనకైతే పెన్నల abhishekam అయితే స్టార్ట్ అవుతుందంట. అలాగే నిన్న vasantha panchami అవడం వల్ల చాలామంది నామకరణము, అక్షరాభ్యాసము ఇవన్నీ చేయించుకున్నారండి. అక్షరాభ్యాసానికి అయితే ఇక్కడ టికెట్ ఫోర్ హండ్రెడ్ అంట. మనం టూ స్లేట్స్ అవి తీసుకొని వెళ్ళాలని చెప్పారు. చాలా బాగా చేశారండి అక్షరాభ్యాసం, మేము చూసాము. ఇంకా ఇక్కడ మనం దర్శించుకోవడానికి కొన్ని దేవతల గుడి, ఇంకా మన కాలభైరవుడి గుడి, ఇంకా శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి, ఇంకా శివాలయము ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడే హోమాలు కూడా చేయించుకుంటున్నారు చాలామంది. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళుంటే చాలా బాగుంటుందేమో, కొంచెం జనం అది ఎక్కువగా ఉన్నారు కదా. కాకపోతే గుడి అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కావాలంటే ainavalli వినాయకుడి ఫొటోస్ కూడా ఉన్నాయి, కావాలంటే కొనుక్కోవచ్చంట. ఇంకా క్యాలెండర్స్ ఇవన్నీ కూడా ఇక్కడే మనకు అమ్ముతున్నారు. ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే ఇంకా ఇక్కడే భోజనం కూడా పెడతారంటండి. మార్నింగ్ తొమ్మిది నుంచి ఎప్పుడు nithya annadhannam జరుగుతుందంట. తర్వాత లైన్లోకి వెళ్ళామన్నమాట. nithya annadhannam కదా ఎలా ఉంటుందని చూద్దామని. కాకపోతే చాలా పెద్ద లైన్ ఉందండి. ఇక్కడ మాకు దగ్గర ఒక ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే లైన్లో నుంచున్నాము. తర్వాత మాకు భోజనం అయితే పెట్టారండి. పచ్చడి, కూర, స్వీటు, పప్పు, రైస్ చాలా టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడు వెళ్ళకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి దర్శించుకోండి, చాలా ప్రశాంతంగా ఉంది.